నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Tamil Nadu యొక్క టాప్ హీరో, భారతదేశం లెవెల్లో సినీ ఇండస్ట్రీలో తనకంటూ ఒక పేరు ముద్రించుకున్నటువంటి vijay tvk పార్టీ అంటూ పెట్టడం జరిగింది. ఈ పార్టీ పెట్టి రెండేళ్ళు అయింది. అయితే ఈయన కేవలం రెండంటే రెండు సార్లు జనాలేకి వచ్చాడు. ఇప్పుడు మనం తీసుకున్నటువంటి టాపిక్ ఏంటంటే, ఈయన ఈ రెండో దఫా మహానాడు పేరుతో జనాల్లోకి వచ్చాడు. ఆయన ఈ మహానాడు వేదికగా చాలా వరకు క్లారిటీ అంటూ ఇచ్చాడు తన పార్టీకి సంబంధించి. అసలు ఆయన ఇచ్చినటువంటి క్లారిటీ ఏంది, అసలు tamil nadu politics ఎలా ఉండబోతున్నాయి రానున్న ఆరు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నందున, ఈ విషయం అయితే ఖచ్చితంగా డిస్కస్ చేద్దాము. ప్రస్తుతము తమిళనాడులో డిఎంకే పార్టీ అధికారంలో ఉంది స్టాలిన్ గారి నేతృత్వంలో. ఈ క్రమంలో మనం చూస్తే బీజేపీ ఉమ్మడి శత్రువు. ఈ తమిళనాడు రాజకీయాల్లో ఉన్నటువంటి అనేక పార్టీలకి ఎప్పుడు కూడా బీజేపీ కొరకరాని కొయ్యగా ఉంది. కాబట్టి ఒక్క బీజేపీని మాత్రమే టార్గెట్ చేస్తూ ఉంటారు. ఆల్రెడీ డిఎంకే వచ్చి బీజేపీకి బాణం ఎక్కుపెట్టే ఉంది. రెండో పార్టీ వచ్చి విజయ్ గారు కూడా తయారైనారు. ఎందుకు? బీజేపీకి ఆపోజిట్గా. ఇప్పుడు ఇన్నాళ్ళు విజయ్ గారు ఏం చేస్తూ ఉన్నారంటే, ఈ రెండేళ్ల కాలంలో అన్నా డిఎంకే పార్టీ ఎవరైతే జయలలిత గారి పార్టీ ఉందో ఆ పార్టీతో పొత్తు పెట్టుకొని ముందుకెళ్దాము, ఎందుకంటే సంస్థాగతంగా రూట్ లెవెల్లో వారికంటూ కొద్దిమేర బలం ఉంది కాబట్టి వారితో పొత్తు పెట్టుకుంటే ఖచ్చితంగా ఈయనకు ఉపకరిస్తుందని చెప్పి ఈయన పొత్తుల్లో ముందుకెళ్దాం అనుకున్నాడు. కానీ అనేక చర్చల అనంతరము ఈ పొత్తుల పైన ఒక క్లారిటీ రానందున ఈయనకు విసిగెత్తిపోయి, సరే నేను ఒంటరిగా పోటీ చేస్తానని చెప్పి ఈయన ప్రజలకు వచ్చి చెప్పేశాడు. అంటే ఈయన చెప్పే ప్రకారము ఇన్నాళ్ళు అన్నా డిఎంకేతో మేము చర్చించలేదు అని చెప్పే మాట జనాలకైతే క్లారిటీ ఇచ్చినాడు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది తమిళనాడు యొక్క పాలిటిక్స్లో ఇప్పుడు రానున్న ఆరు నెలల్లో ఎలక్షన్స్ ఉన్నందున ఎవరు గెలుస్తారు అనేది ఒక ఒక్కసారి వీవర్ పాయింట్ తీసుకుంటే ఖచ్చితంగా ఈ ఎలక్షన్ అంటూ హాట్ హాట్గా జరుగుతుంది. ఎవరు గెలుస్తారో చెప్పలేము. కాకుంటే కొద్దో గొప్ప ఎడ్జ్ డిఎంకేకే ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ బంపర్ మెజారిటీతో గత ఎలక్షన్స్లో గెలిచినారు. ఇప్పుడు కుక్కలు చింపిన ఇస్తారులాగా అనేక పార్టీలు తయారైనందున ఎవరు గెలుస్తారనేది ఫుల్ డౌట్. కానీ బీజేపీకి అయితే ఈ విజయ్ గారు పార్టీ పెట్టడం వల్ల ఖచ్చితంగా హ్యాపీ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీజేపీ ఒక సిద్ధాంతంతోనూ లేకుండా ఉంటే ఆ పార్టీకంటూ ఒక వర్గం ఉంది కాబట్టి ఇప్పుడు డిఎంకే కావచ్చు లేదా విజయ్ గారు కావచ్చు, వీళ్ళ పార్టీలు వచ్చి ఖచ్చితంగా ముస్లిం ఓట్ బ్యాంకును చీల్చుకునే ప్రయత్నం ఉంటే చేస్తాయి. డిఎంకేకి రావాల్సినటువంటి ఓట్ బ్యాంకులో కొద్దో గొప్ప పది నుంచి పదహైదు శాతం కూడా విజయ్ గారు పేర్కొనే అవకాశం ఉన్నందున బీజేపీకి ఖచ్చితంగా ఉపకరిస్తుంది. ఈ క్రమంలో అన్నా డిఎంకే పార్టీ కూడా బీజేపీతో పొత్తు పెట్టుకుంటుంది. కాబట్టి కేంద్రం ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ యొక్క కూటమి ఆలోచన చేసిందో తమిళనాడులో పాగా వేయాలని చెప్పి ఆ యొక్క ఆలోచనకి ఖచ్చితంగా రూట్ మ్యాప్ తయారైపోయిందని అయితే మనం చెప్పొచ్చు. సౌత్లో క్రేజ్ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పటికీ తమిళనాడుకి రెండు సార్లు పర్యటన చేశారు, పెద్ద పెద్ద సభల్లో కూడా మాట్లాడినారు. ఇప్పుడు సరే ఈయన ఎక్కడ సభ పెట్టాడంటే madurai లో సభ పెట్టాడు. madurai కి అతి దగ్గరలో ఉన్నటువంటి పెద్ద గ్రౌండ్లో సభ పెట్టాడు. అక్కడ ఆయన ఇచ్చినటువంటి క్లారిటీల్లో ఇంకొకటి ఏంటంటే madurai ఈస్ట్లో ఆయన పోటీ చేస్తాడు అని చెప్పినాడు. కానీ ప్రాక్టికల్గా ఆయన అక్కడ గెలిచడం కూడా టఫ్ ఫైట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే డిఎంకేలో ఇప్పుడు ప్రధానంగా ఒక మంత్రి హోదాలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే అక్కడ కంటెస్టెంట్ కాబట్టి ఈయన గెలిచేదానికి ఖచ్చితంగా చెమటోడ్చాల్సిందే. అదేగాక ఆ నియోజకవర్గంలో ఖచ్చితంగా కులాలు మతాలు అనే ఈక్వేషన్ బలంగా పనిచేస్తున్నందున అక్కడ కూడా బీజేపీకి హండ్రెడ్ పర్సెంట్ ఎడ్జ్ ఉంటుందని నా పర్సనల్ వ్యూ. ఈ క్రమంలో ఎప్పటి నుంచో అన్నామలై అనే బీజేపీ చీఫ్కి బీజేపీ వారు అండదండలుగా ఉండి ఆయన్ని ప్రోత్సహిస్తూనే ఉన్నారు ఈ యొక్క తమిళనాడులో. ఈ యొక్క అన్నామలైకి ఎనలేని క్రేజ్ వచ్చినందున ఇతనికి కేంద్రంలో కూడా అంతో ఇంతో హోదా ఉన్నటువంటి ఒక పదవి కట్టబెట్టనున్నందున ఖచ్చితంగా తమిళనాడు యొక్క పాలిటిక్స్ ఇన్నాళ్ళు ఏదైతే పెరియార్ అనే యొక్క నినాదంతోనూ లేకుండా ఉంటే ద్రావిడ అనే యొక్క సిద్ధాంతంతోనూ ముందుకెళ్తా ఉన్నాయి. ఇవి మొత్తం బ్రేక్ అయ్యే అవకాశం అతి దగ్గరలో ఉంది. బీజేపీ ఒకవేళ గెలవకున్నా కూడా అంతో ఇంతో ఈ సిద్ధాంతాలకి బ్రేక్ పడే విధంగా బీజేపీ ఇది దండయాత్ర, దయాగాడి దండయాత్ర అనే రేంజ్లో బీజేపీ తొక్కుకుంటా పోతుందని నేనైతే ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఇంకా చర్చించాల్సినటువంటి కొన్ని అంశాలు ఏంటంటే విజయ్ గారు కావచ్చు, లేకుండా ఉంటే గతంలో ప్రజారాజ్యం పార్టీ నుంచి ఏదైతే పార్టీ పెట్టుకొని చిరంజీవి గారు ముందుకెళ్ళినారో పాలిటిక్స్ వేరు సినిమాలు వేరేదని చెప్పి ఆయనకు అర్థమైపోయి వద్దురా నాయన ఈ గలీజ్ పాలిటిక్స్ అని చెప్పి ఆయన వదిలేసి బయటికి వెళ్ళిపోయినాడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు కూడా అనేక కష్టాలు పడి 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 పార్టీని నిలబెట్టుకొని ఈరోజు ఒక స్థాయిలోకి వచ్చేసారు. అంత అంటే వండిన విస్తరి లాంటిది కాదు ఈ పార్టీ పెట్టడం గెలిచడం అనేది. ఈయన చెప్తున్నాడు పూర్తిగా రెండు వందల ముప్పై నాలుగు స్థానాల్లోనూ ఖచ్చితంగా పోటీ చేస్తాను గెలుస్తానని చెప్తున్నాడు. కానీ ఇతనికంటే ముందే భారీ క్రేజ్ ఉన్నటువంటి కమల్ హాసన్ గారు కావచ్చు, లేకుండా ఉంటే రజనీకాంత్ గారు కావచ్చు, పార్టీ పెట్టి నిన్న మునిగిపోయినటువంటి సంగతి ఈయన ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలా. ఈయనకున్నటువంటి బేసిక్ ఒక కాన్ఫిడెన్స్ ఏంటంటే ఈయనకు ప్రశాంత్ కిషోర్ గారు ఎవరైతే బీహార్కి సంబంధించినటువంటి ఒక వ్యక్తి, ఆయన దేశంలో కల్లా అనేక మంది గెలిచిన దాంట్లో ఆయన పాత్ర అంటూ ఉంది. ఖచ్చితంగా మర్చిపోలేనటువంటి విషయం ఐప్యాక్ అనే టీం ద్వారా వెస్ట్ బెంగాల్లో మమతా బెనర్జీని గెలిపించాడు. తర్వాత ఫస్ట్ టైం బీజేపీ కేంద్రంలోకి అధికారంలోకి రావడానికి ఈయన అంతో ఇంతో కొన్ని స్ట్రాటజీలు ఇచ్చాడు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో గెలిచడానికి అనేకమైన అత్యంత నీచమైన స్ట్రాటజీలతో ముందుకెళ్ళినారు. ఫర్ సపోజ్ ఎగ్జాంపుల్ ఏంటంటే వివేకానంద చనిపోయినాడు కదా, వివేకానంద రెడ్డి, ఆయన చనిపోయిన దానికి కూడా వీళ్ళే చంపి దాన్ని ఎత్తి టీడీపీ వాళ్ళ పైన వేశారు. ఇటువంటి స్ట్రాటజీలు ఇచ్చేటువంటి ప్రశాంత్ కిషోర్ మనతో ఉండగా మనకి ఎందుకు భయం అని చెప్పి విజయ్ గారు అయితే ముందుకెళ్తా ఉన్నారు. మొత్తం మీద తమిళనాడు పాలిటిక్స్ తెలంగాణ కంటే హాట్ హాట్గా ఉండనున్నాయి. ఇక్కడ ఆంధ్ర పాలిటిక్స్ అంటే కేవలం రెండు పార్టీలు అయితే వీళ్ళు గెలుస్తారు వాళ్ళు గెలుస్తారనే నినాదం ఉండేది. వీళ్ళు కూడా అంటే చప్పబడిపోయే విధంగా ఎన్డీఏ యొక్క కూటమి ఈ యొక్క వైసీపీని తొక్కుకుంటా ఒక అందనంత స్థాయికి ఒక రేంజ్కి వెళ్ళిపోయింది. కాబట్టి ఈ ఆంధ్ర పాలిటిక్స్తో పోల్చట్లేదు. తెలంగాణలో కూడా మూడు ప్రత్యేకమైన పార్టీలు ఉన్నాయి కాబట్టి బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ వీటి మధ్య కూడా పోటీ ఏ విధంగా అయితే హాట్ హాట్గా ఉంటుందో తమిళనాడులో కూడా అదే విధంగా ఈ యొక్క పోటీ జరగనుందని చెప్పి నేనైతే స్పష్టంగా నమ్ముతున్నాను. ఇది ఇవాళ ముఖ్యమైన విషయం. ధన్యవాదాలండి.